అండర్వరల్డ్ డాన్గా పేరుగాంచిన భారతదేశానికి అత్యంత వాంటెడ్గా ఉన్న dawood ibrahim పాకిస్తాన్లోని కరాచీలో ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నట్టుగా సమాచారం. గుర్తు తెలియని వ్యక్తులు ఆయన మీద విషప్రయోగం చేశారట. దీంతో దావూద్ ఆసుపత్రి పాలయ్యాడని సోషల్ మీడియాలో వార్తలు గుప్పమంటున్నాయి. ఈ వార్త ఊహాగానాలు, చర్చలకు దారితీసింది. ఈ వార్త ఎంతవరకు నిజం, నమ్మచ్చో లేదా అనే ప్రశ్నలు లేవనెత్తింది. వ్యవస్థీకృత నేరాల్లో ప్రముఖుడైన dawood ibrahim ఏళ్ల తరబడి చట్టానికి దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలుళ్ల ప్రణాళిక అమల్లో అతని ప్రమేయం ఉందని ఆరోపణలతో భారత్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ లో ఒకటిగా ఉన్నాడు. కరాచీలో dawood ibrahim ఉన్నాడని భారత్ సాక్ష్యాధారాలను సమర్పించినప్పటికీ పాకిస్తాన్ అతనికి తాము ఆశ్రయం ఇవ్వలేదని తిరస్కరిస్తూ వస్తోంది. రెండు వేల ఎనిమిదిలో twenty six by eleven Mumbai ఉగ్రదాడుల సమయంలో భారత్పై యుద్ధం చేసిన పది మంది పాకిస్తానీ ఉగ్రవాదులకు dawood ibrahim దేశ ఆర్థిక రాజధానిలో తన నెట్వర్క్ ద్వారా ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని సరఫరా చేసినట్లు భారత ప్రభుత్వం ఆరోపించింది. ధృవీకరించని సోషల్ మీడియా పోస్టుల ప్రకారం విషప్రయోగం ద్వారా dawood ibrahim పరిస్థితి విషమంగా ఉందని, అతన్ని గట్టి భద్రతతో కరాచీలోని ఆసుపత్రిలో చేర్చారని తెలిపింది. అయితే దీనిపై డాన్, జియో టీవీతో సహా పాకిస్తాన్ మీడియా సంస్థల నుండి అధికారిక ధృవీకరణ లేకపోవడం నివేదికలను అనుమానించేలా చేస్తోంది. పాకిస్తాన్ లష్కర్ తోయిబా కమాండర్ అద్నాన్ అహ్మద్ అలియాస్ అబూ హంజాలతో సహా వాంటెడ్ టెర్రరిస్టులు వివిధ నగరాల్లో హతమైన వరుస సంఘటనల మధ్య ఈ విషప్రయోగం జరిగింది. ఈ సంఘటనల పరంపర భారత భద్రతకు ముప్పుగా భావించే వ్యక్తులను తప్పించే సమిష్టి ప్రయత్నం అనే ఊహాగానాలకు దారితీసింది. వరుసగా పాక్ ఉగ్రవాదులను గుర్తు తెలియని వ్యక్తులు హతమారుస్తుండడం, ఇప్పుడు దావూద్పై విషప్రయోగం పాక్ ఇంటెలిజెన్స్ విభాగానికి అంతు చిక్కడం లేదు. ఏ ఒక్క ఘటనపై ఎటువంటి ఆధారాలు దొరక్కపోవడంతో తలలు పట్టుకుంటున్నారు. భారత్లో తీవ్రవాద ఘటనలకు పాల్పడుతున్న వారు ఒక్కొక్కరుగా మూల్యం చెల్లించుకుంటున్నారు. ఈ ఘటనలో భారత్ ఇంటెలిజెన్స్ పాత్ర ఉందా అన్న సందేహాలు పాక్లో సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. dawood ibrahim విషప్రయోగానికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో గుప్పుమన్నప్పటికీ అధికారిక వర్గాలు నివేదికలను ధృవీకరించే వరకు లేదా తిరస్కరించే వరకు అటువంటి సమాచారాన్ని ఎంతవరకు నమ్మాలో జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. dawood ibrahim ఆరోపించిన విషప్రయోగం చుట్టూ ఉన్న ధృవీకరించిన నివేదికలు సరిహద్దు ఉగ్రవాదం, భారత్ పాకిస్తాన్ మధ్య దీర్ఘకాల ఉద్రిక్తల సంక్లిష్ట సమస్యల గురించి చర్చలను మళ్లీ ప్రారంభించాయి. ఈ వార్త విపరీతంగా వైరల్ అవుతున్నందున దీంట్లోని వాస్తవికతను నిర్ధారించడానికి, ప్రాంతీయ భద్రతకు సంభావ్య చిక్కులను అర్థం చేసుకోవడానికి సంబంధిత అధికారుల నుండి అధికారిక ప్రకటన కోసం వేచి చూడాల్సి ఉంటుంది. dawood ibrahim ఆరోగ్యం చుట్టూ ఉన్న ఏర్పడ్డ ఈ మిస్టరీ ఈ ప్రాంతంలో కొనసాగుతున్న ఉగ్రవాద నిరోధక ప్రయత్నాల కథనానికి మరింత బలం చేకూర్చినట్లవుతోంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.